మిత్రులకు జై భీమ్. నా పేరు కాగిత కోటేశ్వరరావు, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ప్రెసిడెంట్గా పనిచేస్తా ఉన్నాను. గత పది రోజుల నుండి నల్లమడ డ్రైను, అలాగే ఈ ప్యారిల్ డ్రైను రెండిటి దగ్గర విపరీతంగా కట్టల మీద ఉన్న తుమ్మ చెట్లు విపరీతంగా కొట్టేస్తూ ఉన్నారు. వేప చెట్లు కానీ సుబాబు చెట్లు లేవు అక్కడ, ఇక్లీస్ చెట్లు ఉండి అవి కూడా కొడుతున్నారు. వీటి గురించి మేము జేఈకి అలాగే డిఈ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ డిఈ జేఈ కూడా దీని మీద సరైన చర్య తీసుకోలేదు. దీన్ని బేస్ చేసుకొని మేము మరలా జాయింట్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ కేసు అయితే ప్రొసీజర్లో ఉంది. మళ్ళీ డిఈ మీద జేఈ మీద కేసు కూడా పెట్టాము మేము. కాబట్టి ఇంత ఇదిగా జరుగుతున్నా కానీ ప్రతిపక్షంలో ప్రతిపక్షానికి కీలకమైనటువంటి బహుజన సమాజ్ పార్టీ ప్రజలకు సంబంధించి ఇక్కడ మాట్లాడుతూ ఉంది. రేపు ఫ్లడ్ వస్తే కట్టలు తెగి రైతులకు నష్టం వచ్చే అవకాశం ఉంది. ఈ కట్టలు కాపాడేది ఈ ఢిల్లీ పోర్ చెట్లే. ఈ ఫ్లడ్ వచ్చినప్పుడు ఈ చెట్లు ఆపుతూ ఉంటాయి. కానీ ఈ కట్టలకు సంబంధించి విపరీతంగా ధ్వంసం చేస్తూ ఉంటే ఈ ఉద్యోగస్తులు లక్షలకు లక్షల శాలరీలు తీసుకొని నిమ్మక నీరెత్తుండారు. కాబట్టి వీళ్ళ పైన వీళ్ళందరూ కూడా ఎవరెవరు బాధ్యతలుగా ఉండారో వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జై భీమ్, జై బిఎస్పి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చూస్తుంటే కూటమి ప్రభుత్వం చూస్తున్నా చేస్తున్న ఘనకార్యాలు చూస్తున్నాం. గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిద్దామని అంటే ఉండా సంపదని కాలువ కట్టల మీద ఫ్లడ్డింగ్కి అడ్డుగా ఉన్న చెట్లు నరికేసి ముక్కలు ముక్కలు చేసి లోడ్లు ఎస్తు లోడ్లు ఎత్తుతుంటే పట్టి పట్టినట్టు ఎమ్మెల్యే గారు, ఈ ప్రభుత్వం, ఈ అధికారులు చూస్తుంటే ఆశ్చర్యప్రదంగా ఉంది. ఎక్కడో వెదుళ్ళపల్లి పంచాయతీలో ఇసుకను తవ్వుతుంటే అడ్డుకున్న దళిత విఆర్ఓను సస్పెండ్ చేసిన చేయించిన ఎమ్మెల్యే గారు మరి అక్రమంగా అన్యాయంగా నాగరాజు కాలువ కట్ట మీద చెట్లు కొడుతున్న వ్యక్తులపై, ప్యారల డ్రైనేజీపై చెట్లు కొడుతున్న వ్యక్తులపై ఎందుకు చర్య తీసుకోలేదు? దానికి సంబంధించిన అధికారిపై ఎందుకు సస్పెండ్ చేయలేదని సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇదే విధంగా కొనసాగితే ఈ ప్రకృతి ప్రకృతి ధ్వంసమయ్యిద్ది. ఈ నాగరాజు కాలువ కట్ట మీద ఎన్ని సుమారుగా ఒక ఇరవై ట్రాక్టర్లు కలప కొట్టారు, అదేవిధంగా ప్యారల డ్రైనేజ్ మీద కొట్టారు. మరి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు ఎమ్మెల్యే గారు? నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, ఈ చెట్లు నరకటం వెనక మీ హస్తం ఉందని నేను తెలియజేస్తున్నా. మీ హస్తం లేకపోతే దానికి సంబంధించిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని ఈ విధంగా బహుజన సమాజ్ పార్టీ తమరికి హెచ్చరిస్తుంది, డిమాండ్ చేస్తుంది. జై భీమ్, జై భారత్.